నమస్తే. మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి ప్రజెంట్ రక్షణ కరువైంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏ జిల్లాలో పర్యటించినా సరే పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా హత్య చేస్తారు, పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా చంపడానికి ఒక ప్లాన్ చేస్తున్నారు, కావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో వైసీపీ దొంగలు వస్తున్నారని చెప్పి రాత్రి నుంచి సోషల్ మీడియాలో విచ్చలవిడిగా వాళ్ళకి నచ్చినట్టుగా పోస్టులు పెడతా ఉన్నారు. సరే, నిజం అనుకున్నారు చాలామంది తెలియక జన సైనికులు, ఏ మా పవన్ కళ్యాణ్ గారు చంపుతారా, మా పవన్ కళ్యాణ్ గారి మీద హత్య చేయడానికి ప్లాన్ చేస్తారా, మా పవన్ కళ్యాణ్ గారి మీద ఏగ వాళ్తే మేము చూస్తూ తట్టుకోలేమని చెప్పి విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది పోస్టులు పెట్టడం జరుగుతుంది. సో మరి కొంతమంది జన సైనికుల మట్టికి మా పవన్ కళ్యాణ్ గారి మీద హత్య కానీ చేస్తే మట్టికి మేము చూస్తూ ఊరుకోమని చెప్పి కొంతమంది పోస్టులు పెట్టారు. అసలు నిజంగా పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో ఏం జరిగింది, అసలు పవన్ కళ్యాణ్ గారి పర్యటన ఎందుకు చేశాడు, పవన్ కళ్యాణ్ గారి పర్యటన అయిపోయినాక సోషల్ మీడియా సోషల్ మీడియాలో మొత్తం ఎందుకు వైరల్గా చెప్పుకుంటున్నారంటే ఇక్కడ జరిగింది ఒకటి. పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో ఒక కార్యకర్త, ఒక చిన్న కార్యకర్త లేదా ఒక నాయకుడు అనుకోండి, పవన్ కళ్యాణ్ గారి పర్యటన రావడం జరిగింది. సో అతని మెల్ల ఒక చిన్న ఐడి కార్డు ఉంది. అదేవిధంగా ఆ నాయకుడైనా ఆ కార్యకర్త అయినా పవన్ గారి దగ్గరలో ఉన్నాడు, పెద్ద డిస్టెన్స్ కూడా ఏం లేదు, వాళ్ళిద్దరి మధ్య ఐదు ఫీట్లు గ్యాపే ఉంది. సో ఇప్పుడు అతనే చెప్పేశాడు, నేను గతంలో జగన్ గారి వీరాభిమాని, గతంలో జగన్ పార్టీ తరఫున తిరిగాను, కానీ కొన్ని సందర్భాల బా మూడు సంవత్సరాల నుంచి నేను జనసేన కార్యకర్తని, జనసేన పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని, ఇప్పుడు నేను పవన్ గారి పార్టీలో ఉన్నానని చెప్పి ఆ వ్యక్తి స్టేట్మెంట్ ఇచ్చాడు. సో వీళ్ళందరూ ఏమనుకున్నారు, విచ్చలవిడిగా ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని చంపడానికి వచ్చాడు, పవన్ కళ్యాణ్ గారిని హత్య చేయడానికి వచ్చాడు, జస్ట్ మిస్ అయిపోయాడు పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని ఆ పర్యటనలో చంపేసేదని చెప్పి వీళ్ళందరూ పోస్టులు పెట్టుకుంటూ వచ్చారు. సో స్వయంగా ఆ వ్యక్తే సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. ఆ వ్యక్తి ఎందుకు రిలీజ్ చేశాడంటే వాళ్ళ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ, అరే బాబు నీ గురించి షో టీవీలో చూపిస్తున్నారు, ఇదిగో ప్రతి ఛానల్లో నీ గురించి మొత్తం చెప్తున్నారు, నువ్వు పవన్ కళ్యాణ్ హత్య చేయాలనుకున్నా అంటే అది తప్పు, నేను అలా ఎందుకు చేస్తానని చెప్పి ఆ వ్యక్తి చెప్పాడు. మరి ముఖ్యంగా ఆ వ్యక్తి ఏం చెప్పంటే, మా లోకల్ ఎమ్మెల్యే అతని దగ్గర నేను పర్మిషన్ తీసుకొని నేను వస్తాను, నాకు విఐపి పాస్ ఇవ్వండి అంటే ఆ వ్యక్తికి ఆ ఎమ్మెల్యే ఇచ్చాడనమాట. సో ఆ వ్యక్తి ఏం చేశాడు, వెంటనే విఐపి పాస్ తీసుకొని పవన్ కళ్యాణ్ గారి పర్యటన రావడం జరిగింది. కానీ వీళ్ళందరూ ఏం చేశారు, రాత్రి నుంచి విచ్చలవిడిగా ఇది చేసిందంతా వైసీపీ కుట్ర, వైసీపీ కావాలని చెప్పి ఈ పవన్ గారి మీద హత్య చేయాలని చెప్పి ఒక ప్లాన్ చేస్తుందని చెప్పి రకరకాలుగా సోషల్ మీడియాలో చెప్పుకుంటూ వచ్చారు. చివరికి ఏమైంది, ఆ వ్యక్తి సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒక్కసారిగా జన సైనికులు కూడా షాక్ అయిపోయారు. మీరు ఒకటే గమనించండి, పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి ప్రతిరోజు వైసీపీ పార్టీ మీద ఏదో ఒక విధంగా బురద జల్లడం, జగన్ గారిని విమర్శించడం, ఆ పార్టీలో ఉన్న నాయకుల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించడం జరిగింది. ఒక్కసారైనా సరే చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో సీఎంగా ఉన్నాడుగా, కనీసం ఒక్కసారైనా సరే చంద్రబాబు గారిని విమర్శించాడా? ఒక్క మాట ఆయన అన్నాడా? పోనీ టీడీపీ వాళ్ళు ఎవరన్నా ఒక మాట విమర్శించాడా? అది లేదు. సో ఇప్పుడు పొత్తు పెట్టుకున్నాక రెండు వేల ఇరవై నాలుగులో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు గారు చేస్తున్న పొరపాట్లని కనీసం ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఖండించలేకపోయారు?
ఈ కూటమిలో జరుగుతున్న తప్పుల్ని ఎందుకు పవన్ కళ్యాణ్ గారు సరిదిద్దలేకపోయాడు? అదేమంటే వాటికి మేము చేస్తుంది కరెక్టు, మేము అన్నీ మంచి చేస్తున్నాం, కావాలని చెప్పి మా మీద ఈ ప్రతిపక్ష పార్టీలన్నీ బురద జల్లుతున్నాయి. సో మా మంచి పరిపాలన చూసి తట్టుకోలేక ఇతర పార్టీలన్నిటికీ కుళ్ళు వ్యసనం అనేది ఒకటి ఏర్పడింది. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలు మమ్మల్ని అధికారంలో తీసుకొస్తారు, దాన్ని చూసి తట్టుకోలేక ఈ వైసీపీ పార్టీ రోజు మా మీద పడి ఏడుస్తుందని చెప్పి మళ్ళీ ఇది ఒక నింద, ఇది ఒక ఆరోపణ. ఇదేంది పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ దగ్గర సమాధానం ఉంది. పోనీ ఏదైనా గట్టిగా మాట్లాడి ఎదురు తిరిగి ఎవరన్నా ప్రశ్నిస్తారంటే ఇమీడియట్లీగా స్పెషల్ ఫ్లైట్ వేసుకుని తెలంగాణ వెళ్ళిపోతాడు. మళ్ళీ ఈయన పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు తెలంగాణ తిడతానే ఉంటాడు, తెలంగాణ తెలంగాణ రాష్ట్రాన్ని విమర్శిస్తూ ఉంటాడు. కానీ ఈయనకు ఉండటానికి ఇల్లు, మంచి మంచి లైఫ్ అనిపిస్తుంది కూడా తెలంగాణ రాష్ట్రంలోనే. కానీ పెత్తనం మట్టికి పదవి మట్టికి ఆంధ్ర రాష్ట్రంలో. ఇక్కడ ఉన్న వాళ్ళు ఒకటే గమనించుకోండి, వైసీపీ పార్టీలో ఎవరు కూడా ఒకరినొకరు చంపుకోవాలి, మనం జైలుకి పోవాలని చెప్పి ఎవరు కూడా ఊహించరు. ప్రతి ఒక్కరు ఒకటి గమనించండి, ఒక వ్యక్తిని చంపడం అనేది చాలా ఈజీ. సో ఏ విధంగా సరే మనం చంపొచ్చు, కత్తితోనో ఇనప రాడుతోనో రాయితోనో కొట్టునో అనేక తుపాకీతోటో అనేక రకాలుగా మనం చంపొచ్చు. కానీ చంపడం అనేది చాలా ఈజీ. చంపిన తర్వాత ఎవరైతే చంపిన వ్యక్తి దొరికాడనుకో తర్వాత ఆ శిక్ష అనిపించడం అనేది చాలా కష్టం. అనుకోవచ్చు బెయిల్ మీద రావచ్చు, లేదంటే ఒక ఆరు నెలలు జైల్లో ఉండొచ్చు, ఏదో కళ్ళగంటా ఉంటారు. కానీ నువ్వు బతికున్నప్పుడే నువ్వు అవతల వ్యక్తిని ఎంత ఘోరంగా చంపేవో అంత నరకం కూడా అనుభవిస్తావు. సో ప్రతి ఒక్కరు తెలుసు ఇవి అందరికీ. తెలిసినప్పుడు కూడా ఎవరన్నా తప్పు చేయడానికి ఆలోచిస్తారా? ఎవరు కూడా ఆలోచించరు. సో రాష్ట్రానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని చంపుతుంటే లేదా పవన్ కళ్యాణ్ గారి మీద హత్య చేస్తుంటే మరి పవన్ దగ్గర ఉన్న సెక్యూరిటీ అంతా ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారి పర్యటన రేపు జరుగుద్దంటే ఈరోజు ఆ గ్రామాలు మొత్తం పర్యటిస్తారు. ఈరోజు ఆ గ్రామాలు మొత్తం సర్వేలు చేసి ఎక్కడెక్కడ ఏ రోడ్లు బాగున్నాయి, ఎటు వెళ్ళాలి మనం, ఏ గ్రామంలో కారు ఆపాలి, ఎవరితో మాట్లాడాలి, ఎక్కడ మన ఘన స్వాగతం వెళితే అక్కడ ఉన్న సంఘటనలు జరుగుతాయా అనేది సెక్యూరిటీ నిఘా మొత్తం అన్నీ పరిశీలించినాకే కదా పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రాంతానికి వచ్చేది. ఎవరికి ఏం అవసరం అండి పవన్ కళ్యాణ్ గారిని హత్య చేయడానికి? పవన్ కళ్యాణ్ గారు మంచి పరిపాలన అందిస్తున్నాడు, ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు మంచి పనులు చేస్తున్నప్పుడు రాష్ట్రంలో ఉన్న వైసీపీ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారిని చంపాల్సినంత అవసరం ఏంది? పవన్ కళ్యాణ్ గారి మీద నిఘా ఎందుకు పెడతారు వీళ్ళు? వీళ్ళకేం పనులు లేవా? వీళ్ళ పనులు బాగొట్టుకుని మరీ పవన్ కళ్యాణ్ గారు చుట్టూ తిరుగుతూ ఉంటారా? ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోండి. రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మీరు మంచి హోదాలో ఉన్నారు, మంచి పరిపాలన అందించండి. అనవసరమైనట్లు ఏలు పెట్టేసి సంబంధం లేని విషయాలన్నీ రెచ్చగొట్టి రాష్ట్రం మొత్తం వైరల్గా గందరగోళం సృష్టించడం అనేది మీకు కరెక్ట్ కాదు. వైసీపీ పార్టీకి మిమ్మల్ని చంపాల్సినంత అవసరం లేదు. మిమ్మల్ని చంపినా కూడా ఆ పార్టీకి వచ్చిన లాభం కూడా లేదు. ఎందుకంటే మీరు పొత్తులో ఉన్నారు. మీరేమైనా సింగిల్గా పోటీ చేస్తే ఒకవేళ మీ పార్టీ ఏమన్నా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా విజయం సాధించింది అని చెప్పుకోవచ్చు. అది లేదు, పొత్తులో ఉన్నారు. మహా అయితే మీకు తిప్పి కొడితే ఇరవై ఒక సీట్లు, ఏం ఏముంది దానివల్ల ఉపయోగం ఉంది? వీళ్ళు పొత్తు లేకుండా కూడా మంచి సీట్లు మంచిగా ప్రతి ఒక్క జిల్లాలో విజయం సాధిస్తున్నారు. అలాంటప్పుడు మీ మిమ్మల్ని హత్య చేయాల్సినంత అవసరం వీళ్ళకి లేదు. దయచేసి అనవసరమైన కామెంట్లు చేసి సోషల్ మీడియాలో విపరీతంగా గందరగోళం సృష్టించి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ ఒక భయభ్రాంతులకు గురి చేయకుండా ఉండాలని చెప్పి మా ఛానల్ ద్వారా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.